నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం కారేపల్లి ఎస్ఐ రాజారాం Siti News తో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తున్నానని మాయమాటలు చెప్పిన నిందితుడు గుగులోత్ ప్రేమ్ కుమార్ సన్ ఆఫ్ భద్రు, భాగ్యనగర్ తండా ప్రాంతవాసి, పోలంపల్లి గ్రామం మరియు పేరుపల్లి గ్రామంలోని బాధితులు బానోతు తులసీరాం, అజ్మీరా దివ్య, గుగులోతు రమేష్, బానోతు రఘు అనే నలుగురు వ్యక్తుల నుండి వివిధ రకాల ప్రభుత్వ రంగ సంస్థలలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి వారి వద్ద నుండి సుమారు 2 కోట్ల రూపాయలు వసూలు చేసి వారికి నకిలీ అపాయింట్మెంట్ ఆర్డర్లు, నకిలీ సర్వీస్ రిజిస్టర్ ఇవ్వడం జరిగింది. జాయినింగ్ ఆర్డర్స్ ప్రవేశం సంబంధించి బాధితులు పలుమార్లు నిందితుని వివరణ కోరగా పొంతనలేని సమాధానం చెప్పడంతో బాధితులు అనుమానంతో పోలీస్ స్టేషన్ ఆశ్రయించగా మోసపోయామని తెలుసుకున్న బాధితులు ఫిర్యాదు మేరకు నిందితునిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు.
స్టేషన్ గుగులోత్ ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తాననే నెపంతో తన సొంత బంధువులని మోసం చేస్తూ కాలయాపన చేస్తూ ఉండడం వల్ల ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. బాధితులు తులసిరామ్, అజ్మీరా దివ్య, గుగులోత్ రమేష్, బామోత్ రఘు వీరి దగ్గర సుమారు 2 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి వివిధ రకాలుగా వాళ్ళను లక్ష్యం చేసుకుంటూ చేసుకుంటూ రావడం వల్ల వాళ్ళకు కూడా అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి నిలదీయడం వల్ల మేము మోసపోయామని వాళ్ళు తెలుసుకొని ఈరోజు పోలీసు ఇవ్వడం జరిగింది. దీని మేరకు మేము చీటింగ్ కేసు నమోదు చేసి, ఫోర్జరీ కేసు కూడా నమోదు చేసి బాధితుడిపై చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.